ఎవడు కర్మకోటి బాధ్యుడు. ప్రతి ఒక్కడు ఆడ హీరోనే. ఏ మరి మిగతా వాళ్ళు పిచ్చేయాలనుకుంటారో ఏందో. తర్వాత ఏముండదు మళ్ళీ.
బాబు వెనక్కి వెళ్ళొద్దు, ఇటువైపు గిత్త దగ్గరికి తంతుంది.
ఓ సీననా, నువ్వేం చెప్పగా వాళ్ళంతా ఎల్ఐసిలో జాయిన్ అయ్యి వచ్చారంట.
మీరే చూపుతారు అందరికి రావడానికి.
బాబు ఇటువైపు గిత్త తంతుంది, దాని దగ్గరికి వెళ్ళొద్దు ఎవరు, పక్కగా కూడా.
ముందు ఒకసారి దాన్ని చెప్పగాకు, చెప్పకుండా వాడు అంతే, వాడు హాస్పిటల్ మాత్రం మిగతా వాడికి తెలిసింది. తమ్ముడు మంచినీళ్ళు తమ్ముడు, మీ కమిటీ వాళ్ళు మీరు అసలు నేను పోయి ఇంకోటి చదువుతున్నాను, ఇంకోటి చదువుతున్నాను, చివరికి ఈ వాటర్ వచ్చేసరికి గంట పట్టింది. ఇందాక ఎదురు కూడా అడిగారు, ఒకటని తెలిసిన వాళ్ళు. ఇవాళ టైం పెరిగిందిగా
20 నిమిషాలు సార్.
20 నిమిషాలు అంటే మినిమం మనకి 5 అయింది.
సార్.
మా ఏడ కూడా పార్టీలు.
గండు సతీష్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏమన్నా వెనకమాల ఎక్కనియొద్దు, మీరు దాని పక్కగా వెళ్ళొద్దండి, మీకే చెప్పేది. తంతు ఏమన్నా దాని దగ్గరికి వెళ్ళొద్దండి.
డ్రాలిస్ట్ వీరేందర్ రెడ్డి గారు డ్రాలిస్ట్ కమ్యూనిటీలో పెట్టే చూడండి.
అప్పుడు తర్వాత ఎద్దులకి ఎక్కుదురు కానీ మీరు ఆ చరణాకలు పుచ్చుకొని పట్టుకెళ్తాం చేయొద్దండి. అది
సార్ సార్ సార్
తప్పుకోవాలి. మీరంతా కోర్టులో తప్పుకోవాలి.
జూనియర్ తీరా రాలేదండి ఆసర్ గారు. నా మీరు ఇటు రావద్దండి, మీరు అడ్డం రావద్దండి కొద్దిసేపు ఈ జతకోటే.
ఇవి దారుణం, ఇవేనా?
సార్ సార్ ఇటు ఇటు
నీ దగ్గర నుంచి
ఇదే పట్టుకుంటాలండి ఇక్కడే.
ఏడుంటుంది మనోడు.
అన్నా మీరు తిరగొద్దండి, ఒకసారి ఉండండి ఈ జతకి, అడ్డడ్డం తిరగొద్దండి.
మమ్మల్ని
ఇట్లా ఇట్లా ఇక్కడ ఇక్కడ సైడ్ సైడ్, లేదంటే బయట పంపిస్తారు పోలీసు వాళ్ళు. తమ్ముడు ఇటు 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 అన్నా మీరు తిరగొద్దండి, ఇక్కడ నిలబడుకోండి ఒకసాట.
మమ్మల్ని కూడా తీయన్న, ఏం కాదు, నేను కూడా
ఎద్దులు తీసేదా మిమ్మల్ని తీసేదా? కాంపిటీషన్ చేదా మీరు అడ్డం రావద్దండి, వెనక్కి రండి.
ఊకేంటేనా?
మరి మనుషులు
మీరు పొద్దునాక లైవ్లోకి వచ్చి అడ్డు పడితే ఎట్లా?
DVR MEMORIAL దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 వెనక్కిరా వెనక్కిరా.
న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జతగా బాబా ఎదురుగా తప్పుకోవాలి, బెదురుతుంది. మీరు ఎదురుగా దూరంగా ఉండాలి, వెనక్కుండాలి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 ఉన్నది. DVR MEMORIAL దేవభక్తుల సుబ్బారావు గారు కానూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమరిపూడి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో జత వారు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నిలబడుతుంది చేతికి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. DVR MEMORIAL దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా.
Mahesh Ongole bull Sai Mahesh.
మూడవ జతగా ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మిరిపూడి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్నా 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 మీరు ఆ ముందర పోండి. నిలబడుతున్నావు అక్కడ పోద్దు, ఇక్కడ
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తిరిగి అడ్డం వస్తుంది నీకు, ఆడ నిలబడుకో, లేదంటే ఆ నిలబడుకో.
DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు ఆడకన్నా పోండి వాళ్ళందరూ.
దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి బహుమతి 40,000 అండి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అన్నా అన్నా తిరగోదన్నా
DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ పులుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భీమా భీష్మ. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 మీరు ఏంటి తిరుగుతూ పోతే నిలబడుకోండి, లేదంటే ఆ సైడ్ పోండి. ఆ సైడ్ ఎవరు లేరు మీకు, ఆ సైడ్ పోండి.
దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆ నిలబడుకో బాగా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అరసొద్దు నువ్వు, వీడు అరసొద్దు లైవ్ కాడ.
DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అందరూ కూడా అన్ని జతల వారిని ఎంకరేజ్ చేయాలి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్ల ముందంజలో ఉన్నది.
2 నిమిషము 43 సెకండ్ల ముందంజ.
DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎర్ర యేసుబాబు గారు కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
పల్నాడి ఫేమస్ కదా ఆర్కే బుల్స్ ఒకటి వేటపాలెం.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎంకరేజ్ చేయాలి అందరూ. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా ఆ సైడ్ రా నువ్వు.
గతంలో కూడా మన ప్రదర్శనలో ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క జతలతో ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. దేవభక్తులు సుబ్బారావు గారు వారి యొక్క జతలతో ఈ సంవత్సరం కూడా తొలిసారిగా మన ఈ ప్రాంగణంలోనే తొలి ప్రదర్శన ఇస్తున్నటువంటి జత ఈ జత.
అన్నా అన్నా నో నో.
ఇప్పటి వరకు కూడా ఇక్కడ న్యూ కేటగిరీలో పాల్గొనలేదు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
అన్నా కొద్దిగా జరగన్నా, ఇక్కడ ఏం చేస్తారో అర్థం కావట్లేదు. గొడుగు అడ్డం.
10 నిమిషంలో ఉన్నది.
ఏం పడుతుంది?
10 నిమిషంలో ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎక్కడ జరగాల?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 55 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆడ అడ్డం కదా,
చేస్తారో అవపడట్లే మాకు.
దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే గొడుగు ముయ్యి.
నువ్వు అటు ఇటు అంటే దూరం అంటారు వాళ్ళు, మొత్తుకుంటారు. నువ్వు ఆటకంటే పోనా వాళ్ళు కనపడదని వాళ్ళు అన్నీ అంటారు.
దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. పూర్తిగా తెచ్చేవారు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా స్టేజీ మీద దిగాలి, మీరు ఇతరులు దిగాలి. దాని కెపాసిటీ ఓ 15 మంది 20 మంది కుర్చీలు వేసుకుని కూర్చుంటానికే కానీ 50-60 మంది ఎక్కితే అది ఇబ్బంది అవుతుంది. దిగాలి.
వీళ్ళు పెట్టుకుందా మీరు వీడియో? వీళ్ళు పెట్టుకుందా
ఏంది?
మీ యూట్యూబా ఏంది?
YouTube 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 Varsha Ongole bulls.
ఏం ఛానల్? ఏం ఛానల్?
యూట్యూబ్లోకి వెళ్ళి Varsha Ongole Bulls అని కొడితే వస్తుంది.
దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బాబా అక్కడ తప్పుకోమని చెబుతున్న స్వాములు, మీకే చెప్పేది ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది అవుతుంది, బెదురుతుంది. నేను చెప్పినా అర్థం చేసుకుంటున్నా, మీరు దూరంగా ఉండండి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
సార్ సార్ కొద్దిగా మీరు
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు అక్కడ తప్పుకోండి, మీరు ఆ స్తంభం ముందు తప్పుకోండి, కాళ్ళు దొరుకుతాయి, ఆ మూల మీద ఉండొద్దు. 5 నిమిషంలో ఉన్నది. DVR MEMORIAL దేవభక్తుల సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దేవభక్తుల సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఫోన్కి వెనకాల ఫ్యాన్ పెట్టాం.
చెయ్యి
4 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DVR MEMORIAL దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనం కూడా రికార్డ్ అవుతుందా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 16 రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. Raja Ongole, Varsha Ongole bulls YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 2 నిమిషములు ఉన్నది. బాబా ఎదురుగా మీరు దూరంగా ఉండాలి. దగ్గరగా ఉంటే వీళ్ళు లైన్ టచ్ చేసేసంటే ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. బకెట్లు కూడా వెనక్కి పెట్టుకొని మీరు యువతలు పెడితే మధ్యలో ముందరకు వస్తున్నారు. వెనక్కుండండి. 17 రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DVR MEMORIAL దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు తప్పుకో, కోర్టులో నువ్వేం చేయొద్దు ఇప్పుడు, నువ్వు తప్పుకో, అట్లా వెళ్ళొద్దు మధ్యలోకి మీరు. ఒక్క నిమిషమే ఉన్నది.
దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. 30 సెకండ్లు ఉన్నది. 19 నిమిషంలో 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని. సమయము పూర్తయినది.
లైవ్ లేక వచ్చిన ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారికి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సిగ్నల్ ఉంటే లైవ్ ఖచ్చితంగా ఇస్తామండి. ఇచ్చేకే వచ్చేది ఎంత దూరం నుంచో లైవ్ ఇవ్వాలని.
DVR MEMORIAL దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రాని బండ పాయింట్లో పెట్టాలి. ట్రాక్టర్ రావాలి, జత వచ్చినాయి.
నితిన్ ఒంగోలు బుల్ సాయి మహేష్. ఎవరికి? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చేస్తాం మళ్ళీ. అది నాలుగు కొట్టి అంతా కొట్టి వస్తుంది.
అదన్నా లాస్ట్ కార్డు పెట్టలేగా.